హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ మన ఛానల్ నేమ్ తెలుసు కదా, pakkavillagecomedy and muchatlu. త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్దాం పదండి. నర్సక్క ఏందో బాగానే తిడుతుంది ఎవరినో. ఏది ఓసారి పోయి చూసేద్దాం పా, మరి ఎవరిని తిడుతుంది, ఎందుకు తిడుతుంది తెలుసుకొని వద్దాం.
ఓ లచ్చక్క, ఎటు ఆగమాగం ఉరుకుతానో, ఎటు పోతున్నావు?
నేనా ఏ ఇంకా నర్సక్క అప్పడుస్తుంది ఎవరిలో బాగానే తిడుతుంది, ఒకసారి మరి ఏందో తెలుసుకొని వద్దామని పోతున్నా. నువ్వు కూడా రాపోయేద్దాం.
ఆ సరేపా.
ఇళ్ళ మీద మన్ను పోతే దుమ్ము పోతే దొంగ ముండలు దొంగ పాడుకోలు నా కొంప మీద ఎడతారు, ఏమో నా కొంపలు ఏమో ఉన్నట్టు. ఏమైంది నర్సక్క గంత గరం మీద ఉన్నావు? నేనా అయ్యే గరం మీద ఉండకపోతే ఏం చేయాలి మరి? ఇక దొంగ బాడుకోలు దొంగ ముండలు నా బర్రె పాలిత్తలేదే రెండు రోజుల ఉంది, ఊకైనా బర్రె మీద ఏడుస్తారు.
నా బర్రెకి ఏమైంది మరి, ఎందుకు పాలిత్తలేదంటావు?
ఏం పాడో జిట్టి కూడా దింపేసిన. నా బర్రె మంచిగా రోజు పది లీటర్ల పాలు ఇచ్చేది, ఒక్క లీటర్ కూడా ఇత్తలేదు. వాళ్ళ కాళ్ళు వాళ్ళ కాకులు పోడువ దొంగ ముండలు నా ఇంటి మీద ఏడ్చేస్తారు. నా బర్రె ఏమన్నదో నా బర్రె మీద ఏడుస్తారు. ఎట్లుంటది, గట్లనే ఉంటది. ఓర్వలేని తన మనుషులు మంచిగా బతికితే ఓర్తారా ఈ జనాలు? ఈ లోకం ఓర్తదా? ఓర్వది నచ్చక్క. అలా సొమ్మేమన్నా నేను తింటానా, అలా సోకేమన్నా నేను అడుగుతానా? నా బర్రె మీద ఏడ్చేస్తారు. నా బర్రె పాపం చిన్న పోయి సప్పుడేకుంటుంది, గడ్డి తింటలేదు, మే నీళ్ళు తాగుతలేదు, ఏం చేస్తలేదు, పాలు ఇత్తలేదు, ఏంది అంటే సప్పుడు చేస్తలేదు.
మరే బర్రెకేమన్నా చేసిరంటావా నర్సక్క?
ఏమోనే గటని చేసినట్టున్నారు బర్రె పాలు ఇయ్యద్దని. ఏ ఎవరని తిట్టాలి, ఏం కథ అని తిట్టాలి, నాకు తెలుసు వాళ్ళు ఎవరో కానీ వాళ్ళ ఇంటికి పోయి చికెన్ కలు పట్టుకొని గుంజుకొస్తాయి ఇంతకై ఎట్టయితుంది. గంతే నర్సక్క, గదే పని చేయి నువ్వు. బాగా ఊకుంటా అంటే బాగా మీది పోతారు వాళ్ళు గట్టే.
నా గురించి ఇంకా తెలియదు, నర్సక్క అంటే ఏందో అనుకుంటారు.
నా బర్రె ఇట్లా రేపటి వరకు పాలు ఇవ్వకపోయింది అనుకో, ఇక వాళ్ళ ఇంట్లోకి పోయి ఏం లొల్లి చేసినా ఎత్తా అంటే ఇక చూసుకో, మళ్ళీ ఆడు అది ఊరిల్లు ఇచ్చిపెట్టుకోవాలి.
గంతే గంతే నర్సక్క, గట్లనే చెయ్యి, ఇక మేము పోతాన్నాం మరి. ఏం తిడతావు ఊకే నోరు నోయంగా సప్పుడేకుండు.
ఇలా నోట్ల మన్ను ఎవడో గాని మంచిగా నుర్రి. నా బర్రె ఇట్లా రేపటి వరకు పాలు ఇవ్వకపోయింది అనుకో, ఆడెవడో గాని గుంజి కొడతా నేను చెప్తానా. నన్ను ఇంట్లో ఉండదాన్ని బయట ఎత్తారేమో అత్తిగా, ఏమో మళ్ళీ కొంచెం పెరిగేస్తారు నన్ను. ఏమన్నా ఉంటే నా మీదకి చూసుకోర్రా, నా బర్రె ఏమంటాంద్రా మిమ్మల్ని. చూసిర్రు కదా మన వీడియో, ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మంచి మంచి వీడియోలు రాబోతున్నాయి.